ఓం శాంతి. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి ప్రతిరోజు నేర్పిస్తున్న చదువును ఎప్పుడూ మిస్ చేయరాదు. ఈ చదువు ద్వారానే లోపలి సంశయాలు దూరమవుతాయి. ప్రశ్న: తండ్రి మనసు తండ్రి మనసును గెలుచుకునే యుక్తి ఏది? జవాబు: తండ్రి మనసును గెలుచుకునేందుకు ఎంతవరకు సంగమయుగము ఉంటుందో అంతవరకు తండ్రి వద్ద ఏది దాచకండి. మీ స్వభావముపై, మీ క్యారెక్టర్పై పూర్తి గమనముంచండి. ఒకవేళ ఏదైనా పాపకర్మ జరిగినట్లయితే అవినాశీ సర్జన్కు చెప్పి తేలికైపోండి. తండ్రి ఏ శిక్షణనిస్తున్నారో అదే వారు చూపించే దయ, కృప లేక ఆశీర్వాదము. తండ్రి నుండి దయ, కృపను వేడుకునేందుకు బదులు స్వయంపై కృప చూపించండి. ఇలా పురుషార్థము చేసి తండ్రి హృదయాన్ని గెలవండి. ఓం శాంతి. కొత్త ప్రపంచములో సుఖము, పాత ప్రపంచములో దుఃఖము ఉంటుందని ఇప్పుడు ఆత్మిక పిల్లలకు తెలుసు. దుఃఖమున్నప్పుడు అందరూ దుఃఖితులుగా అవుతారు. సుఖమున్నప్పుడు అందరూ సుఖంగా ఉంటారు. సుఖ ప్రపంచములో దుఃఖానికి నామరూపాలుండవు. దుఃఖ ప్రపంచంలో సుఖానికి నామరూపాలుండవు. ఎక్కడ పాపము ఉంటుందో అక్కడ పుణ్యానికి నామరూపాలుండవు. ఎక్కడ పుణ్యముంటుందో అక్కడ పాపానికి నామరూపాలుండవు. ఆ స్థానాలు ఏవి? మొదటి స మొదటిది సత్యయుగము, రెండవది కలియుగము. ఇది పిల్లల బుద్ధిలో తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు దుఃఖ సమయము పూర్తి అవుతుంది. సత్యయుగము కొరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు మనము పతిత చీచీ ప్రపంచము నుండి ఆ వైపు సత్యయుగము అనగా రామరాజ్యానికి వెళ్తున్నాము.
నూతన ప్రపంచములో సుఖము, పాత ప్రపంచములో దుఃఖము ఉంటుంది. సుఖాన్నిచ్చేవారు దుఃఖాన్ని ఇవ్వరు. బాబా సుఖమునిస్తారు, దుఃఖము మాయారావణుడు ఇస్తాడు. ఈ శత్రువు బొమ్మను ప్రతి సంవత్సరము తగలబెడతారు. దుఃఖాన్నిచ్చే వారిని సదా తగలబెడతారు. అతని రాజ్యము పూర్తి అయినప్పుడు సదాకాలానికి అతని రాజ్యము సమాప్తమవుతుంది. పంచవికారాలే అందరికీ ఆది మధ్యాంతము దుఃఖాన్నిస్తూ వచ్చాయి. మీరు ఇక్కడ కూర్చొని ఉన్నా మేము బాబా వద్దకు వెళ్ళాలని మీ బుద్ధిలో ఉంటుంది. రావణుణ్ణి మీరు తండ్రి అని అనరు. రావణుణ్ణి పరమపిత పరమాత్మ అని ఎవరైనా అనడాన్ని ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడూ లేదు. లంకలో రావణుడు ఉండేవాడని కొందరు అనుకుంటారు. ఈ పూర్తి ప్రపంచాన్నే లంక అని తండ్రి చెప్తున్నారు. వాస్కోడిగామా స్టీమరు ద్వారా, బోటు ద్వారా పర్యటించి వచ్చారని చెబుతారు. ఆయన పర్యటించిన సమయంలో విమానాలు మొదలైనవి ఏవీ లేవు. రైళ్లు కూడా ఆవిరి ద్వారా నడిచేవి. విద్యుత్తు వేరే విషయము. ప్రపంచము ఒక్కటే. అదే కొత్తదిగా అదే పాతదిగా అవుతుందని తండ్రి చెప్తున్నారు. స్థాపన, పాలన, వినాశనము అని అనరాదు. మొదట స్థాపన, తర్వాత వినాశనము, తర్వాత పాలన. ఇది సరైనది. తర్వాత రావణుని పాలన ప్రారంభమవుతుంది. అది అసత్యపరులుగా, వికారి పతితులుగా చేసే పాలన. దీని ద్వారా అందరూ దుఃఖితులుగా అవుతారు. తండ్రి ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. ఇక్కడ తమో ప్రధానంగా అయిన కారణంగా తండ్రినే సర్వవ్యాపి అని అంటారు. ఎలా అయ్యారో చూడండి. ఇది నడుస్తూ తిరుగుతూ మీ బుద్ధిలో ఉండాలి. చాలా సహజమైనది.
ఇది కేవలం అల్ఫ్ మాట. లేచి అల్లాను స్మృతి చేయండని ముసల్మానులు కూడా చెప్తారు. స్వయం వారు కూడా ఉదయమే లేస్తారు. అల్లా లేక ఖుదాను స్మృతి చేయండని వారు కూడా చెప్తారు. తండ్రిని స్మృతి చేయండని మీరు చెప్తారు. బాబా అను శబ్దము చాలా మధురమైనది. అల్లా అని చెప్పడం వల్ల ఆస్తి గుర్తుకురాదు. తండ్రి అని అనడం వల్ల ఆస్తి స్మృతిలోకి వస్తుంది. ముసల్మానులు తండ్రి అని అనరు. వారు అల్లా మియా అని అంటారు. మియా, బీబీ, భార్యాభర్తలు ఈ శబ్దాలన్నీ భారతదేశంలో ఉన్నాయి. పరమపిత పరమాత్మ అని అన్నప్పుడు శివలింగము గుర్తుకు వస్తుంది. యూరోప్ వాసులు గాడ్ ఫాదర్ అని అంటారు. భారతదేశంలో రాళ్ళు రప్పలను కూడా భగవంతుడని అనుకుంటారు. శివలింగము కూడా రాతిదే ఉంటుంది. ఈ రాయిలో భగవంతుడున్నాడని అనుకుంటారు. భగవంతుణ్ణి స్మృతి చేసినప్పుడు రాయే ఎదురుగా వస్తుంది. రాయినే భగవంతుడననుకుని పూజిస్తారు. రాయి ఎక్కడి నుండి వస్తుంది? కొండలపై నుండి ప్రవహించే నీటి ప్రవాహం పడుతూ పడుతూ గుండ్రంగా నున్నగా తయారవుతుంది. తరువాత సహజమైన గుర్తుగా కూడా తయారవుతుంది. దేవీ దేవతల విగ్రహాలు అలా కావు. రాతిని చెక్కి చెక్కి చెవులు, ముఖము, ముక్కు, కళ్ళు మొదలైనవి ఎంతో సుందరంగా తయారు చేస్తారు. చాలా ఖర్చు చేస్తారు. శివబాబా మూర్తికి ఖర్చులు మొదలైనవి ఏవి ఉండవు. మేమే చైతన్యంలో దేవీ దేవతలుగా అవుతున్నామని మీరు అర్థం చేసుకున్నారు. చైతన్యంలో చైతన్యములో ఉన్నప్పుడు పూజలు మొదలైనవి జరగవు. ఎప్పుడు రాతి బుద్ధి కలవారిగా అవుతారో అప్పుడు రాతిని పూజిస్తారు. చైతన్యంగా ఉన్నప్పుడు పూజ్యులుగా ఉంటారు. తర్వాత పూజారులుగా అవుతారు.
అక్కడ పూజారులు ఉండరు, రాతిమూర్తులు కూడా ఉండవు, అవసరమే ఉండదు. ఎవరైతే చైతన్యంగా ఉండేవారో వారి స్మృతి చిహ్నము కొరకు రాతి విగ్రహాలను ఉంచుతారు. ఈ దేవతల జీవన జీవన కథ ఏమిటో ఇప్పుడు మీకు తెలిసింది. మళ్ళీ అదే పునరావృతమవుతుంది. ఈ చక్షువు లభించేందుకు ముందు మీరు రాతి బుద్ధి గలవారిగా ఉండేవారు. ఇప్పుడు తండ్రి ద్వారా లభిస్తున్న జ్ఞానము ఒక్కటే, కానీ స్వీకరించేవారు నెంబరు వారుగా ఉన్నారు. మీ రుద్రమాల కూడా ఈ ధారణ అనుసారంగానే తయారవుతుంది. ఒకటి రుద్రమాల, రెండవది రుండమాల. ఒకటి సోదరులది, మరొకటి సోదరీ సోదరులది. ఆత్మలైన మేము చాలా సూక్ష్మమైన బిందువులమని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న నక్షత్రమని మహిమ కూడా ఉంది. ఆత్మలమైన మనము చైతన్యమైన వారమని, చిన్న నక్షత్రములా ఉంటామని ఇప్పుడు మీకు తెలుసు. మళ్ళీ తల్లి గర్భంలోకి వచ్చినప్పుడు మొదట చాలా చిన్న పిండముగా ఉంటుంది. తర్వాత ఎంత పెద్దదిగా అవుతుంది. అదే ఆత్మ ఈ శరీరము ద్వారా అవినాశీ పాత్రను అభినయిస్తుంది. ఈ శరీరాన్నే అందరూ స్మృతి చేయడం ప్రారంభిస్తారు. ఈ శరీరమే మంచిగా చెడుగా ఉండడం వలన అందరినీ ఆకర్షిస్తుంది. ఆత్మాభిమానులుగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించండని సత్యయుగములో ఎవ్వరూ చెప్పరు. ఈ జ్ఞానము ఇప్పుడు మాత్రమే లభిస్తుంది. ఎందుకంటే ఆత్మ ఇప్పుడు పతితంగా అయ్యింది. పతితమైన కారణంగా ఏ పని చేసినా అదంతా ఉల్టాగానే అవుతుంది. బాబా సుల్టా కర్మను చేయిస్తారు. రావణుడు ఉల్టా కర్మను చేయిస్తాడు. బాబాను సర్వవ్యాపి అని అనడం అన్నింటికన్నా ఉల్టా కర్మ. ఆత్మ ఏ పాత్రను అభినయిస్తుందో అది అవినాశి, కాల్చబడదు.
దానికి పూజ జరుగుతుంది. శరీరము కాల్చబడుతుంది. ఆత్మ శరీరాన్ని వదిలేసినప్పుడు శరీరాన్ని కాలుస్తారు. ఆత్మ వేరొక శరీరములోకి ప్రవేశిస్తుంది. ఆత్మ లేకుండా శరీరాన్ని రెండు నాలుగు రోజులు కూడా ఉంచుకోలేము. కొందరు శరీరానికి ఔషధాలు పూసి ఉంచుతారు కూడా. కానీ లాభమేమి? ఒక క్రైస్తవు సెయింటు జేవియర్ ఉండేవాడు. అతని శరీరాన్ని ఇప్పుడు కూడా అలానే ఉంచారు. అతనికి కూడా మందిరము కట్టించారు. ఎవ్వరికీ చూపించరు. కేవలం వారి పాదాలు మాత్రమే చూపిస్తారు. ఎవరు ఆ కాళ్లను తాకుతారో వారికి అనారోగ్యము రాదని అంటారు. ఆ పాదాలను ముట్టడం వలన అనారోగ్యము తగ్గినట్లయితే వారి కృప అని భావిస్తారు. నిశ్చయ బుద్ధి ఉండడం వలన కొద్దిగా లాభముంటుంది. పెట్టిన భావనకు ఫలము లభిస్తుంది. నిశ్చయముంటే కొద్దిగానైనా లాభము లభిస్తుంది. నిజంగా ఒకవేళ అలా జరిగినట్లయితే చాలామంది అక్కడకు వెళ్ళేవారు. పెద్ద మేళానే జరిగేది. బాబా కూడా ఇక్కడకు వచ్చారు. అయినా చాలా ఎక్కువ మంది లేరు. అందరూ వచ్చేందుకు స్థలము కూడా లేదు. అందరూ వచ్చే సమయము ఎప్పుడు వస్తుందో అప్పుడు వినాశనము జరుగుతుంది. ఇది కూడా తయారైన డ్రామా. దీనికి ఆది అంత్యాలు లేవు. ఎప్పుడైతే వృక్షము శిథిలావస్థకు చేరుకుంటుందో, అంటే తమో ప్రధానమైపోతుందో, అప్పుడు వృక్షము పరివర్తన అవుతుంది. ఇది ఎంత పెద్ద అనంతమైన వృక్షము! ఎవరు మొదటి నెంబరులో వెళ్ళాలో వారే మొదట వస్తారు. నెంబరు వారుగా వస్తారు కదా. సూర్యవంశీయులందరూ ఒక్కటిగా రారు. చంద్రవంశీయులు కూడా ఒకేసారి రారు. నెంబరు వారు మాల అనుసారంగానే వస్తారు.
పాత్రధారులందరూ ఒకేసారి ఎలా వస్తారు? అలా వస్తే ఆటనే చెడిపోతుంది. ఇది చాలా ఖచ్చితంగా తయారైన డ్రామా. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. మధురాతి మధురమైన పిల్లలు, ఇక్కడ కూర్చున్నప్పుడు బుద్ధిలో ఇదే స్మృతి ఉండాలి. ఇతర సత్సంగాలలో అయితే వేరే ఇతర మాటలు బుద్ధిలోకి వస్తాయి. ఒక్క ఈ చదువు ద్వారానే మీ సంపాదన జరుగుతుంది. ఈ శాస్త్రాలు మొదలైన వాటిని చదవడం వలన సంపాదన జరగదు. కొన్ని మంచి గుణాలు అలవడతాయి. గ్రంథమును చదివేందుకు కూర్చునే వారంతా నిర్వికారులని కాదు. తండ్రి చెప్తున్నారు, ఈ ప్రపంచంలో అందరూ భ్రష్టాచారముతోనే జన్మిస్తారు. అక్కడ జన్మ ఎలా జరుగుతుందని మిమ్మల్ని చాలామంది ప్రశ్నిస్తారు. అక్కడ పంచవికారాలే ఉండవు. యోగబలముతో పిల్లలు జన్మిస్తారని చెప్పండి. కొడుకు రానున్నాడని ముందే సాక్షాత్కారం అవుతుంది. అక్కడ వికారాల మాటే ఉండదు. ఇక్కడైతే చిన్న పిల్లలను కూడా మాయ కింద పడేస్తుంది. కొంతమంది పిల్లలు తండ్రికి వినిపిస్తారు కూడా. వినిపించకపోతే వంద రెట్లు శిక్ష లభిస్తుంది. తండ్రి పిల్లలందరికీ చెప్తున్నారు, ఏదైనా పాపకర్మ జరిగితే తక్షణమే తండ్రికి తెలియజేయాలి. తండ్రి అవినాశి వైద్యులు. వారికి వినిపించడం ద్వారా తేలికైపోతారు. ఎంతవరకు సంగమయుగము ఉంటుందో అంతవరకు తండ్రి వద్ద ఏదీ దాచరాదు. ఏదైనా దాచితే తండ్రి హృదయాన్ని గెలవలేరు. ఆధారమంతా పురుషార్థము పైననే ఉంది. స్కూలుకే రాలేదంటే స్వభావాలు పరివర్తన ఎలా అవుతాయి? ఈ సమయంలో అందరి స్వభావాలు చెడిపోయి ఉన్నాయి.
వికారమే మొదటి నెంబరు చెడు స్వభావము. అందుకే తండ్రి చెప్తున్నారు, పిల్లలు, కామవికారము మీ మహాశత్రువు. ఇంతకు ముందు కూడా ఈ గీతాజ్ఞానాన్ని వినిపి విన్నాము. కానీ ఈ విషయాలన్నీ అర్థమయ్యేవి కావు. ఇప్పుడు తండ్రి నేరుగా గీతను వినిపిస్తున్నారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు దివ్య బుద్ధిని ఇచ్చారు. ఇప్పుడు భక్తిని గురించి వింటే భక్తి కాలములో ఏమేమో చేశాము కదా అని నవ్వు వస్తుంది. ఇప్పుడు తండ్రి ఇచ్చే శిక్షణలో దయ, కృప లేక ఆశీర్వాదాల మాటే లేదు. స్వయం పైనే దయ, కృప చూపించుకోవాలి, లేక స్వయాన్ని ఆశీర్వదించుకోవాలి. తండ్రి ప్రతి పుత్రుని ద్వారా పురుషార్థము చేయిస్తారు. కొందరు బాగా పురుషార్థం చేసి తండ్రి హృదయాన్ని గెలుచుకుంటారు. కొందరు పురుషార్థం చేస్తూ చేస్తూ చనిపోతారు కూడా. బాబా పిల్లలందరినీ ఒకేలా చదివిస్తారు. కానీ అప్పుడప్పుడు బాబా ద్వారా ఎటువంటి గుప్తమైన పాయింట్లు వెలువడతాయంటే వెనుకటి సంశయాలన్నీ తొలగిపోతాయి. పురుషార్థములో స్థిరమైపోతారు. అందుకే ఈ చదువును ఎప్పుడూ మిస్ చేయరాదు. బాబా స్మృతియే ముఖ్యమైనది. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఎవరైనా ఏమైనా చెడు వినిపిస్తే విని విననట్లు ఉండిపోవాలి. చెడును వినకండి. శ్రేష్ఠ పదవిని పొందాలంటే మానవమానాలు, సుఖదుఖాలు, ఓటమి గెలుపులు అన్నింటినీ సహించాలి. తండ్రి చాలా యుక్తులను తెలియజేస్తారు. కానీ పిల్లలు తండ్రి మాటలను కూడా విని విననట్లుంటే ఏ పదవి పొందుతారు? ఎంతవరకు అశరీరీలుగా అవ్వరో అంతవరకు ఏదో ఒక చిన్న పెద్ద దెబ్బలు తగులుతూనే ఉంటాయి.
తండ్రి చెప్పింది వినలేదంటే తండ్రిని అగౌరవపరిచినట్లే. అయినా తండ్రి చెప్తున్నారు, సదా జీవించి ఉండండి, తండ్రిని స్మృతి చేసి శ్రేష్ఠ పదవిని పొందండి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఎవరైనా ఉల్టా సుల్టా మాట్లాడితే విని విననట్లుండిపోవాలి. చెడు వినకు. సుఖదుఖాలు మానవమానాలు అన్నీ సహించాలి. రెండో పాయింట్, తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని విని విననట్లుండి తండ్రిని అగౌరవపరచరాదు. మాయా దెబ్బల నుండి రక్షింపబడేందుకు అశరీరీలుగా ఉండే అభ్యాసం తప్పకుండా చెయ్యాలి. వరదానము, తండ్రి సమానంగా దయాహృదయులుగా అయ్యి అందరినీ క్షమించి స్నేహమునిచ్చే మాస్టర్ దాతా భవ. వివరణ, ఎలాగైతే తండ్రిని దయాహృదయులు మెర్సిఫుల్ అని అంటారో అలా పిల్లలైన మీరు కూడా మాస్టర్ దయాహృదయులు. ఎవరైతే దయాహృదయులుగా ఉంటారో వారే కళ్యాణము చేయగలరు. అకళ్యాణము చేసే వారిని కూడా క్షమించగలరు. వారు మాస్టర్ స్నేహసాగరులుగా ఉంటారు. వారి వద్ద స్నేహము తప్ప వేరే ఏది ఉండనే ఉండదు. వర్తమాన సమయంలో సంపద కంటే కూడా స్నేహము యొక్క అవసరము ఎక్కువగా ఉంది. అందువలన మాస్టర్ దాతగా అయ్యి అందరికీ స్నేహమిస్తూ వెళ్ళండి. ఎవ్వరూ ఖాళీ చేతులతో వెళ్ళరాదు. స్లోగన్: తీవ్ర పురుషార్థిగా అవ్వాలనే కోరిక ఉంటే ఎక్కడ కోరిక ఉంటుందో అక్కడ దారి లభిస్తుంది. ఓం శాంతి.